Hi friends, VTT beautiful places స్పెషల్కి స్వాగతం. ఈరోజు మనం చెప్పుకోబోయే పుణ్యక్షేత్రం వచ్చేసి ఉజ్జయిని మహంకాళి అమ్మవారి ఆలయము గురించి ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. అంతకన్నా ముందుగా మన ఛానల్ని ఇప్పటివరకు ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మీ వంతుగా మన ఛానల్కి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు వచ్చేసి ఉజ్జయిని మహంకాళి అమ్మవారి ఆలయము ఏ విధంగా ఉంది అనే దాని గురించి ఈ వీడియోలో తెలుసుకుందాము. జై ఉజ్జయిని మహంకాళి అమ్మవారికి జై అంటూ అమ్మవారి నామస్మరణ చేద్దాము.
ఇది ఎలా ఉంటారు? ఇది నరేంద్ర మోడీ కట్టించింది 2700 కోట్లు. ఇది ఒక అమ్మవారు. పార్వతీదేవి శివుడు చంద్రవంశం పెడుతున్నారు. ఒక ఇది
आए बाराती बारात को बोले की बारात।
భరతమాత, సరస్వతి మాత, లక్ష్మీమాత. కైలాసం. ఈ శివుడు హాలాహలం మింగేటప్పుడు పరమేశ్వరుడు. దత్తాత్రేయుడు, పంచముఖ ఆంజనేయ స్వామి, శివుడు. అలా కొన్ని ఉన్నారండి.